వైయస్సార్సీపీలోని క్వార్ట్జ్ దొంగతనం కేసు ముద్దాయిలు, గంజాయి బ్యాచ్ రౌడీ షీటర్లపై అధికార పార్టీ సీరియస్. నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్పై తెలుగుదేశం పార్టీ అవిశ్వాస తీర్మానానికి రంగం సిద్ధం చేసింది. డిసెంబర్ 18న అవిశ్వాస తీర్మానంపై సమావేశం నిర్వహించనున్నట్లు కలెక్టర్ ఇప్పటికే నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. నెల్లూరు నగరపాలక సంస్థలో తెలుగుదేశం పార్టీకి స్పష్టమైన ఆధిక్యత ఉండడంతో మంత్రి నారాయణతో పాటు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే kotamreddy శ్రీధర్ రెడ్డి ఈ అవిశ్వాస తీర్మానంపై నింపాదిగా వ్యవహరిస్తున్నట్లు సమాచారం. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిరంగంగా అవిశ్వాస తీర్మానానికి దూరంగా ఉంటామని ప్రకటించినప్పటికీ అంతర్గతంగా రాజకీయ ప్రలోభాలు, బెదిరింపులకు పాల్పడుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. క్వార్ట్జ్ కేసులు, గంజాయి కేసుల్లో జైలుకు వెళ్లి వచ్చిన వ్యక్తులు, రౌడీ షీటర్లను ఉపయోగించి tdp కార్పొరేటర్ల ఇళ్లకు పంపి ఒత్తిళ్లు తెస్తున్నారనే సమాచారం ఇంటెలిజెన్స్ వర్గాలు ప్రభుత్వానికి అందించినట్టు తెలుస్తోంది. ఈ పరిణామాలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న తెలుగుదేశం పార్టీ నేతలు కార్పొరేటర్లను బెదిరిస్తున్న ఈ వైయస్సార్సీపీ క్వార్ట్జ్ ముద్దాయిలు, గంజాయి బ్యాచ్పై చట్టపరంగా కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి.